పగలు ఎంతో కష్టపడుతూ ఉంటాము. అయితే లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకి అంత సులువుగా లభించదు. అలానే ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్యలు, ఆందోళనలు ఎదురయ్యి మన ఇంట్లో మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇంట్లో ఈ విధంగా చేసినట్లయితే మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు కానీ మానసిక సమస్యలు కానీ ఏవైనా దూరం అవుతాయని మనకి పండితులు తెలియచేస్తున్నారు. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పోయి మన ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలంటే మనం ముఖ్యంగా మన ఇంటి గడపని అందంగా ఉంచుకోవాలి. గడప ముందు ఈ విధంగా చక్కగా ఆవు పేడతో అలికి పసుపు కుంకుమ వేసి చక్కగా మనం గడపని పూజించాలి. ఆ తర్వాత మన ఇంటి సింహద్వారాన్ని కూడా చక్కగా మనము పూలతో అలంకరించుకొని అందులో పసుపు కుంకుమ వేసుకోవాలి. అలానే మనం ఇంట్లో ప్రతిరోజు ఉదయము సాయంత్రం వేళల్లో చక్కగా దీపం అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం ఇంట్లో దీపం పెట్టడం వల్ల ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. అలానే మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు దూరం అవ్వాలంటే తప్పకుండా మనం కుబేర దీపాన్ని వెలిగిస్తే మన ఆర్థిక ఇబ్బంది చాలా వరకు మెరుగుపడుతుందండి. నేను కూడా ప్రతిరోజు చక్కగా ఈ విధంగా కుబేర దీపాన్ని వెలిగిస్తానండి. మీరు కూడా మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో ఈ విధంగా కుబేర దీపాలు అందుబాటులో ఉంటాయండి. వాటిని తీసుకొని వచ్చి చక్కగా మీరు కూడా కుబేర దీపాన్ని వెలిగించండి. కుబేరుడు అంటే సంపదకి అధిపతి అని మనందరికీ తెలిసిందే కదండి. అలాంటి ఈ కుబేర దీపాన్ని కనుక మనం వెలిగించినట్లు అయితే మన ఇంట్లో సంపద అనేది అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు కూడా మనం లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఈ విధంగా కుబేర దీపాన్ని వెలిగిస్తే మన ఆర్థిక ఇబ్బంది చాలా వరకు తగ్గిపోతుందండి. అలానే ప్రతిరోజు కూడా మనం ఎర్రటి రెక్క మందారాలతో ఈ విధంగా పూజ అనేది చేసుకుంటే మనకి చాలా మంచి జరుగుతుందని పండితులు తెలియచేస్తున్నారు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎర్రటి రెక్క మందారాలు అంటే చాలా ఇష్టమంట. అందుకోసము మనం ప్రతిరోజు కూడా వీలైతే ఈ విధంగా ఎర్రటి పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మన ఆర్థిక ఇబ్బంది చాలా వరకు మెరుగుపడుతుందండి. అలానే లక్ష్మీదేవి కటాక్షం కోసం ప్రతిరోజు కూడా గడప దగ్గర ఈ విధంగా రాగి చెంబుతో నీటిని పెట్టినా కూడా మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. లక్ష్మీదేవి తెల్లవారుజామున వీధుల్లో సంచరిస్తూ ఉంటారని మనకి పురాణాలు తెలియచేస్తున్నాయి. అందుకోసం తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని గడప ముందు ఈ విధంగా చక్కగా లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతూ మనం పూజించినట్లు అయితే మనకి తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఈ విధంగా మనం రాగి చెంబుతో నీటిని పెడతాం కదండి. ఆ నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గాజులతో ఈ విధంగా మాలను సిద్ధం చేసి లక్ష్మీదేవి చిత్రపటానికి వేసినా కూడా మనకి ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతత ఉంటుంది. అలానే ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి.
అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలని మనం ఈ విధంగా ముడుపు కట్టి మనం ఎక్కడైతే డబ్బును దాస్తామో ఆ ప్రదేశంలో ఉంచినట్లయితే మన ఇంట్లో ఆర్థిక అభివృద్ధి అనేది కలుగుతుందండి. ఈ లక్ష్మీ గవ్వలని మనం శుభ్రం చేసిన తర్వాత మాత్రమే పూజలో పెట్టి చక్కగా ముడుపు కట్టుకోవాలండి. ముందుగా మనము పాలల్లో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు నీటితో శుభ్రం చేసుకొని ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని అందులో పసుపు కుంకుమ వేసి 5 లక్ష్మీ గవ్వలను పెట్టి చక్కగా ముడుపు కట్టుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి చక్కగా పూజ చేసుకొని ఆ మూటని మనం ఎక్కడైతే డబ్బును దాస్తామో ఆ ప్లేస్లో పెట్టుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టానండి. వీడియో లింక్ కావాలంటే ఇస్తాను, ఒకసారి చూసి మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ముడుపును కట్టి ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందవచ్చండి. నేను కూడా ఈ విధంగా ముడుపు కట్టిన తర్వాత చాలా వరకు నాకు ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడిందండి. అందుకోసం మీకు కూడా చెప్తున్నాను, మనం ఈ డబ్బు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదండి. ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి. దీనివల్ల మనకి ఎటువంటి నష్టం అనేది ఉండదు కదండి. తప్పకుండా మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలానే మనం ముఖ్యంగా చేయవలసినది ఆహారాన్ని వృధా చేయకూడదండి. ఏ ఇంట్లో అయితే ఆహారం అనేది వృధా అవుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిమిషం కూడా నిలవదండి. అందుకోసం మనము పొదుపుగా వంటని చేసుకొని జాగ్రత్తగా మనము ఎప్పుడూ కూడా వృధా చేయకుండా చూసుకోవాలి. అలానే ప్రతి శుక్రవారం రోజు కూడా మనం లక్ష్మీదేవిని పూజించినట్లు అయితే మనకి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయండి. అలానే లక్ష్మీ పూజ చేసేటప్పుడు ఈ విధంగా చక్కగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా చిత్రపటానికి గాజుల మాలను వేసుకొని పూలతో ఈ విధంగా అందంగా అలంకరించుకోవాలండి. ఆ తర్వాత మనము లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ముందుగా వినాయకుడు పూజించిన తర్వాత మాత్రమే మనం పూజ చేసుకుంటాము కాబట్టి చక్కగా వినాయకుడిని పూజించి చక్కగా ధూప దీప నైవేద్యాలను సమర్పించాలి. అలానే లక్ష్మీదేవిని అనుగ్రహం కోసం మనం తప్పకుండా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు ఇలా మంగళకరమైన వస్తువులన్నింటితో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. అలానే ఈ విధంగా నిండైన తాంబూలాన్ని కూడా లక్ష్మీదేవికి సమర్పించాలి. అలానే మనం ప్రతిరోజు పూజలు అయితే చేస్తూ ఉంటాం కదండి. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి తప్పకుండా పసుపు కుంకుమ అందజేయాలి. అలానే వాళ్ళని లక్ష్మీదేవి స్వరూపాలుగా భావించి మనకి వీలైతే జాకెట్ పీస్లో తాంబూలం పెట్టి ఇస్తే చాలా మంచిదండి. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పోవాలంటే మనం ప్రతిరోజు కూడా చక్కగా ఈ విధంగా పూజ చేసుకోవాలండి. చూసారు కదండి మన పూజ గది అనేది ఎంత అందంగా ఉందో. మీరు కూడా శుచి శుభ్రత పాటించి చక్కగా పూజ చేసుకోండి. అలానే మనం ప్రతిరోజు కూడా ఈ విధంగా కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించవచ్చండి.
ఈ దీపాన్ని వెలిగిస్తే మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అనేదే ఉండవండి. చక్కగా తమలపాకులలోనే ఈ దీపాన్ని వెలిగించాలండి. చక్కగా తమలపాకులకి పసుపు కుంకుమ పెట్టి రెండు వైపులా కూడా పసుపు కుంకుమ ఈ విధంగా పెట్టి నైవేద్యాన్ని సమర్పించి దీపం వెలిగిస్తే సరిపోతుందండి. ఈ దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకోసం మీరు కూడా తప్పకుండా కామాక్షి దీపాన్ని తీసుకొని వచ్చి మీరు కూడా కామాక్షి అమ్మవారిని ఈ విధంగా పూజించండి. మీ ఇంట్లో ఉన్న గొడవలు కానీ, చికాకులు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ ఎటువంటివి మన ఇంట్లో అనేవి ఉండవండి. మన ఇంట్లో ఎప్పుడు పాజిటివిటీ తప్ప ఇంకేమీ మన ఇంట్లో ఉండవు.